South versus central, దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై సీఎం రేవంత్ పోరుబాట. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టే యోచన. ఇప్పటికే కేరళ, కర్ణాటక సీఎంలతో సంప్రదింపులు, తమిళనాడు, ఏపీ సీఎంలతోనూ మాట్లాడాలని నిర్ణయం. పన్నుల్లో వాటా, నిధుల కేటాయింపు, జనాభా ప్రతిపాది ప్రతిపాదికన, నియోజక నియోజకవర్గాల పునర్విభజన, U G C draft guidelines, medical సీట్లలో లోకల్ వాటా అంశాలపై పోరాటం. ముందుగా ప్రధానిని కలిసి విన్ విన్నవించాలని నిర్ణయం. ఆయన స్పందించకుండే ఎంపీలతో ఆందోళనలు చేసేలా యాక్షన్ ప్లాన్. దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయం కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సీఎం revanth reddy సిద్ధమయ్యారు. ఇందుకోసం కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టాలని భావిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటక, కేరళ సీఎంలతో revanth reddy ప్రత్యేకంగా మాట్లాడినట్టు తెలిసింది. తమిళనాడు సీఎం స్టాలిన్తోనూ సంప్రదింపులు జరపాలని ఆయన యోచిస్తున్నారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సహకారం కూడా కోరాలని భావిస్తున్నట్టు సమాచారం. పన్నుల్లో వాటా, నిధుల కేటాయింపు, ఇతరత్ర తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై కేంద్రానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ముందుకెళ్లాలని సీఎం revanth reddy నిర్ణయించారు. కేంద్ర పన్నుల్లో వాటా, జనాభా ప్రాతిపదికన పున్ నియోజకవర్గాల పునర్విభజన, బడ్జెట్లో కేటాయింపులు, U G C draft guidelines, medical సీట్లను లోకల్ వాటా తదితర అంశాల్లో దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై కేంద్రంతో పోరాడాలని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు అర్థమైంది కేంద్రం యొక్క దుర్మార్గం. ఇదేం తెలుసా? ఉదాహరణకు ఈ లొల్ల ఈ లొల్లి పంచాయతీ అంటే ఏంటంటే, తెలంగాణ తెలంగాణ నుండి సెంట్రల్కు వంద రూపాయలు ఇచ్చినాం అనుకో. సెంట్రల్ తెలంగాణ నుండి సెంట్రల్కు వంద రూపాయలు ఇచ్చినాం. తిరిగి సెంట్రల్ మనకి ఎంత ఇస్తుంది తెలుసా? నలభై ఏడు రూపాయలు ఇస్తుంది. యాభై రూపాయలు తీసుకొని నలభై ఏడు రూపాయలు ఇస్తుంది. ఇట్లా ఒక తెలంగాణకే కాదు, ఏపీ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఇవి సౌత్ స్టేట్స్. ఇంకేం తమిళనాడు తమిళనాడు ఇక వీటికి అన్నిటికీ వీటి వీటి దగ్గర వంద రూపాయలు తీసుకొని వంద కనీసం తొంభయో ఎనభయో ఆఖరికి డెబ్బయో ఆఖరికి యాభై రూపాయలు ఇస్తలేదు. ముప్పై రూపాయలు అంటే వాటా మనం పన్నుల రూపంలో కేంద్రానికి చెల్లించినప్పుడు మళ్ళీ మనకు సంక్షేమ పథకాల రూపంలోనో లేకపోతే కేంద్రం నుండి మనకు అందవలసిన వాటా రూపంలోనో మనం వంద ఇచ్చినప్పుడు అరవయో డెబ్బయో తిరిగి చెల్లిస్తే కొంత నయం.
కానీ ఏం చేస్తుందంటే మన దగ్గర నుంచి వెళ్ళి వంద రూపాయలు తీసుకొని మనకు నలభై ఏడు రూపాయలు ఇస్తే, అదే యూపీకి, ఉత్తరప్రదేశ్కి ఉత్తరప్రదేశ్కి వంద తీసుకొని మూడు వందల యాభై రూపాయలు ఇస్తుంది. అంటే మన తల కొడతాన్లు, వాళ్ళకు పెడతాన్లు. ఇక బీహార్కి బీహార్కు రెండు వందల యాభై రూపాయలు దాకా ఇస్తాను. రాజస్థాన్కు రాజస్థాన్కు కూడా ఇట్లనే రాజస్థాన్కు కూడా ఇట్లనే రెండు వందల రూపాయలు ఇస్తాను. ఇట్లా నార్త్ స్టేట్స్ అన్నిటికీ కూడా నార్త్ స్టేట్స్ దగ్గర వంద రూపాయలు తీసుకొని మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను ఉత్తరప్రదేశ్కి. బీహార్కు వంద రూపాయలు తీసుకొని రెండు వందల యాభై రూపాయలు ఇస్తాను. ఇట్లా రాజస్థాన్కి వంద తీసుకొని రెండు వందలు ఇస్తాను. ఇట్లా మొత్తం నార్త్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో, ఈస్ట్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఇట్లా ఇచ్చుకుంటూ పోతాను. కానీ దక్షిణాది రాష్ట్రాల దగ్గర మాత్రం వంద రూపాయలు తీసుకుంటే నలభై రూపాయల ఒకలకు, ముప్పై రూపాయల కోలకు, యాభై రూపాయల కోలకు ఇట్లా ఇచ్చుకుంటూ వస్తుంది. మరి ఇది మనకు ఎంత పెద్ద అన్యాయం! ఇది ఇది చాలా పెద్ద అన్యాయం. దీన్ని కేసీఆర్ ఎప్పుడో పసిగట్టే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిండు. ఈ నార్తు లంగలతోటి మనం గెలవలేము, ఈ నార్తు లుచ్చగానతోటి మనం గెలవలేము, మన వాటా నాశనం చేసుకుంటా ఏమన్నా అడిగితే హిందుత్వం అంటాడు వాడు. ప్రతి అంశాన్ని మున్ ప్రతి అంశానికి హిందుత్వాన్ని ముడిపెట్టి ఆఖరికి దక్షిణాది ప్రజలను, దక్షిణాది యూత్ను కూడా మతం మత్తులో ముంచి మన సంపద, మనకు రావాల్సిన వాటా మొత్తం ఆగం చేసి పడేస్తానని కేసీఆర్ ఎప్పుడో గ్రహించిండు. గ్రహించి ఏం చేసిండు, చల్ మనం కూడా జాతీయ స్థాయి పార్టీగా ఎదుగుతేనే ఈ దేశంలో మనము ఆ దేశం పీఠం మీద కూర్చుంటేనే నార్తోళ్ళను డామినేషన్ చేయగలం, నార్తోళ్ళను అదుపు చేయగలం, వాడు రాజేస్తున్న మత పిచ్చిని అదుపులో పెట్టగలం అనే ఒక ఆలోచనకు వచ్చిండు. కానీ దాన్ని మనం వల్ల అర్థం చేసుకోలే, మన వాళ్ళు అర్థం చేసుకోలే దాన్ని. ఇప్పుడు సీట్ ఎక్కితే కానీ revanth reddy గారికి అర్థం కాలే ఈ పంచాయతీ. బడే బాయ్ అని భుజం మీద చేయంగానే వంద రూపాయలు ఇవ్వగానే ఏ తొంభై రూపాయలు ఇచ్చి పో అంటాడేమో అనుకున్నాడు. నువ్వు బడే బాయ్ అన్నా ఆఖరికి పోయి కాళ్ళ మీద పడ్డా వాళ్ళు వినే మనుషులు కాదు, నార్తోళ్ళు వినే మనుషులు కాదు. వాళ్ళ సాంప్రదాయాలు వేరు, మన సాంప్రదాయాలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, మన సంస్కృతి వేరు, వాళ్ళ ఆలోచన వేరు, మన ఆలోచన వేరు. నేను అందుకే గత నాలుగు సంవత్సరాల క్రితం నుండే ప్రాంతాలు బలంగా ఉండాలని చెప్తున్నా. ముఖ్యంగా దక్షిణాది ప్రాంతాలు బలంగా ఉండాలి. దక్షిణాది ప్రాంతాలు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మనం బలంగా ఉంటే తప్పించి నార్త్ను ఢీకొట్టలేం. మన దగ్గర నుంచి పైసలు పట్టుకపోయి వాళ్ళ రాష్ట్రాలను అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం వంద రూపాయలు ఇచ్చినాం, కనీసం మనకు నూట పది రూపాయలు ఇస్తే ఆ నూట పది రూపాయలను ఇక్కడ మన జనం మీద ఖర్చు పెట్టే అవకాశం ఉంటుందా ఉండదా?
ఇది అర్థం కాకుండా ఏం చేస్తాను, రామనామం, జై హిందుత్వం, ఇక వీటితోటి మన బ్రెయిన్ వాష్ చేస్తాను. ఇది ఇప్పటికైనా మన ప్రజలు అర్థం చేసుకోకపోతే భవిష్యత్తులో మనం మరింత నష్టపోతాం, మరింత నష్టపోతాం. ఇది సవితి తల్లి ప్రేమ మన మీద, కన్నతల్లి ప్రేమ కాదు, ఇది సవితి తల్లి ప్రేమ. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. యువకులు, గ్రామాల్లో ఉన్న యువకులు బీజేపీని గ్రామాల్లోకి రాకుండా తెలివిగా ఉండండి. మీరు రాముని మొక్కుతారా, కృష్ణుని మొక్కుతారా, ఇంకో దేవుని మొక్కుతారా, అది మన విశ్వాసం. దాన్ని రాజకీయానికి ముడిపెట్టకండి దయచేసి.